హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు చిక్కుడు గింజల మసాలా కూర వండుతున్నాను, చూపిస్తాను. ఇది కనుపు చిక్కుడుకాయలు అయితే బాగుంటుంది. కనుపు చిక్కుడు అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలీదు. గింజ ఎక్కువ ఉంటుంది, చిన్నగా ఉంటాయి సైజు, పూర్తిగా గింజ ఉంటుంది అనమాట. బాగా గింజ ముదిరిన కాయ అయితేనే కూర బాగుంటుంది. అవి దొరకకపోతే మామూలు చిక్కుడు దొరుకుతాయి కదా, ఆ చిక్కుడులో కూడా గింజ బాగా పట్టిన కాయలు ఏరుకు తెచ్చుకోండి మార్కెట్కి వెళ్ళినప్పుడు. అవి గింజ తొక్క తీసేసి వండి చూడండి, కూర చాలా బాగుంటుంది. ఇంచుమించు చికెన్ కూర తిన్నట్టే ఉంటుంది. ఇవి ఊరి నుంచి వచ్చినాయి, కనుపు చిక్కుడు అంటారు వీటిని. ఇవి ఒలిస్తే నేను కాయల ఫలంగా ఉన్నప్పుడు వీడియో తీయటం మర్చిపోయాను. ఒలిసిన తర్వాత అనుకున్నాను వీడియో తీద్దామని. ఇవి ఒలిసిన గింజలు పావు కిలో ఉంటాయేమో. ఒలిసిన తర్వాత అవి బాగా కడిగేసుకుని నిండా నీళ్ళు పోసుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కాసేపు ఉడకనివ్వండి. ఉడకటం అంటే ఎలాగంటే పై తొక్క కాదు, లోపల గింజ కూడా ఉడకాలి, అప్పుడే బాగుంటుంది. అది చెక్ చేసుకోండి. ఒక టైం అని ఉండదు, లేతగా ఉంటే ఒకలా ఉడుకుతాయి, ముదిరితే ఒకలా ఉడుకుతాయి, దాన్ని బట్టి వండుకోండి. ఇది వాచేసాను. ఎలా వాచుతాం పిల్లలు చేయలేరు కదా, స్ట్రైనర్లో పోసేసుకోండి. ఇది ఉల్లిపాయ కూడా ఒక పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి సరిపోతుంది. అల్లం ముక్క ఒక అర డజను, వెల్లుల్లిపాయలు, 2 యాలక్కాయలు, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క. ఆల్రెడీ మిక్సీలో వేసేసాను, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోండి, ఒక టీ స్పూను ధనియాలు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా చిన్నవి అయితే 2 తీసుకోండి. చూసారు కదా మిక్సీ జార్లో ఆ కప్పులో సగం కంటే తక్కువే ఉన్నాయి. ఎక్కువైతే గొజ్జు బాగోదు ఈ కూరకి, సరిపడి తక్కువే బాగుంటుంది. సో 3 టేబుల్ స్పూన్లు నూనె వేసాను. వేసిన తర్వాత కాగిన తర్వాత జీలకర్ర కొద్దిగా, 2 ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసాను. వేగుతుంది. వేగిన తర్వాత మనం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ గుజ్జు వేసేస్తాను.
ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు పోసి కడిగి పోస్తాను. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వండి. సగం ఉడికిపోయింది. సగం ఉడికిన తర్వాత పసుపు, ఉప్పు, 1 టీ స్పూన్ ఉప్పు సరిపోతుంది. కొంచెం తక్కువైనా తక్కువ వేసుకునే చూసుకోండి. తర్వాత మీ టేస్ట్ని బట్టి మళ్ళీ చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసాను, సరిపోతుంది. కొద్దిగానే కదా కూర. బాగా నూనె తేరే వరకు ఉల్లిపాయ వేగనివ్వండి. బాగా నూనె సెపరేట్ అవుతుంది స్టార్ట్ అయితే ఉల్లిపాయ వేగినట్టు అనమాట. వేగిపోయింది. ఈ స్టేజ్లో ఇంకా మంట లో ఫ్లేమ్ పెట్టేసుకోండి, చిన్న మంట పెట్టుకోండి. ఇలాంటి Kooralu కొంచెం లో ఫ్లేమ్లో చేసుకుంటేనే బాగుంటాయి టేస్ట్. కుక్కర్లో వేస్తే ఈజీ అయిపోతుంది, కానీ ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కుక్కర్లో కంటే కూడా ఇలా వండుకుంటేనే బాగుంటుంది. ఇది బాగా కలిపి ఒక 15 నిమిషాలైనా లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలకు ఒకసారి తీసి చెక్ చేసుకోండి, కలుపుకోండి. అప్పుడు బాగా మసాలా అంతా గింజల లోపలికి బాగా పడుతుందన్నమాట. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, పర్వాలేదు. ఇంకా పెట్టుకుని ఉడకనివ్వండి. ఇది గొజ్జు గొజ్జుగా ఉంటే బాగోదు, బాగా డ్రైగా అయిపోవాలి కూర, బాగా ఎగిరిపోవాలి. వాటరీగా ఉంటే బాగోదు, ఫ్రైలాగా అయిపోతేనే బాగుంటుంది అనమాట. ఫ్రై అంటే ఇలా దగ్గరికి, బాగా దగ్గరికి వచ్చేసేయాలి. ఫ్రై అంటే మాడబెట్టేయకండి, వాటరీగా లేకుండా చూసుకోండి.
అదండి, రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకైనా రైస్లో కన్నా దేనిలో కన్నా చాలా బాగుంటుంది. ట్రై చేస్తారా మరి? Thank you for watching.